ఇక డీటెయిల్స్ చూస్తే కోదాడలోని కట్టకొమ్మగూడెం చౌరస్తాలో భస్మీకరణ రుద్రాభిషేకం నిర్వహించారు. గుంటూరుకు చెందిన ఆధ్యాత్మిక గురువు జ్ఞానప్రసన్న ఆధ్వర్యంలో జరిగింది. స్వామీజీ నిర్వహించిన కార్యక్రమాలు కోదాడ వాసులను ఆధ్యాత్మిక సాగరంలో ముంచేశాయి. 3000 కేజీల పుట్టమట్టితో తయారు చేసిన శివలింగానికి 1000 బిందెలతో చేసిన అభిషేకాన్ని భక్తులు తిలకించి తరించారు. ఈ మహోత్తర కార్యక్రమాన్ని నిర్వహించిన వేమూరి సతీష్ ను ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ అభినందించారు. మహాలక్ష్మి ఆలయ నిర్మాణానికి తన వంతు సహకారం ఉంటుందన్నారు. వేలాది మంది ప్రజలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. గుంటూరు నుంచి కాలినడకన వచ్చిన జ్ఞానప్రసన్న ఉజ్జయిని తరహాలో ఈ రుద్రాభిషేకం చేశారు. 200 మంది శిష్యులు ఇందులో పాల్గొన్నారు.
మహాలక్ష్మి అమ్మన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాలక్ష్మి దేవాలయాన్ని సతీష్ గారు నిర్వహించడం కోసం పూనుకున్నారు. వారు సుమారుగా 8 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ దేవాలయ నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. సుమారుగా 50,000 రూపాయలు స్థపతి కేవలం రాతితో
50 లక్షలు.
50 లక్షల రూపాయలు స్థపతి రాతితో చెక్కేటువంటి ఆ స్థపతి ఎవరైతే శిల్పి ఉంటారో వారికి 50 లక్షల రూపాయలు ఇచ్చారు అడ్వాన్స్ రూపంలో. వారు అనివార్య కారణాల వల్ల ఈ దేవాలయం ఆగిపోవడం జరిగింది. దానివల్ల వాళ్ళు చాలా చింతలో ఉంటే ఆ ఎవరైతే శిల్పి ఉన్నారో ఆ శిల్పి మహారుద్రాభిషేకం నిర్వహించే గురువుగారు చేపట్టినటువంటి వేమవరంలో కోటిలింగాల దేవాలయానికి వారు కూడా శిల్పిగా ఉన్నారు. ఆ శిల్పి గారు ఒక కోదాడలో ఒక వ్యక్తి దేవాలయ నిర్మాణం కోసం పూనుకున్నారు స్వామీజీ. ఆ వ్యక్తి డబ్బు లేని కారణంగా ఈ దేవాలయాన్ని నిర్మించుకోలేకపోతున్నాడు. అయినప్పటికీ కూడా తన సొంత ఆస్తి అమ్మైనా సరే ఆ దేవాలయాన్ని నిర్మిస్తాను అనే సంకల్పం చేసుకుని అతని ఆస్తిని అమ్మకానికి పెట్టారని సతీష్ గారి గురించి గురువు గారికి తెలియజేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే గురువుగారు వెంటనే నాకు ఫోన్ చేసి, నేను జగ్గయ్యపేటలో నివసిస్తున్నాను, మీకు దగ్గరలో కోదాడలో ఉంటుంది నాన్న, మీరు వెళ్ళి ఆ సతీష్ గారిని కలిసి అలాంటి దైవ కార్యము, ధర్మ కార్యము, దేశ కార్యము ఎవరైతే చేపట్టారో అలాంటి వారికి ఈ సాధువుల సహకారము, ఈ నాగసాధువుల ఆశీర్వాదము ఉండి తీరాలి అని చెప్పేసి వారికి ఎంతోమంది వేలాది మంది మాకు మహారుద్రాభిషేకాన్ని ఇవ్వండి అని కోరుకున్నప్పటికీ వారందరినీ కాకుండా సతీష్ గారికి మహారుద్రాభిషేకాన్ని
కోదాడ పట్టణంలో నిర్వహించినటువంటి మహారుద్రాభిషేకం కార్యక్రమానికి అశేషంగా వచ్చిన భక్తులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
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 మహారుద్రాభిషేకం కోదాడ పట్టణంలో మొట్టమొదటిసారిగా వేమూరి సతీష్ గారు ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అమన్ ట్రస్ట్ నుంచి దేవాలయం పూనుకొని మరి అది ఎప్పటికీ సాధ్యమైద్దని కార్యక్రమం ఆయనకు పెద్ద సమస్యగా ఉండేటలో ఆ సమస్య ఈ కార్యక్రమం మొదలుపెట్టగానే తీరిపోయి మాకు స్వామీజీ ద్వారా కొంత అమౌంట్ కూడా వచ్చింది. అందుకని ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున కోదాడలో మొట్టమొదటిసారిగా నాగసాధువులతోటి 200 మంది నాగసాధువులతోటి ప్రతి ఒక్కటి కూడా 200 కిలోల భస్మాభిషేకంతో రుద్రాభిషేకం చేయడం జరిగింది. ఇది కోదాడ చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమం తిలకించినటువంటి భక్తులందరికీ కూడా ఈ శివుడి ఆగ్రహం ఉండాలని కూడా అనుగ్రహం ఉండాలని కోరుతున్నాం.